సో, అంటే ఇప్పుడు డాన్స్ ఇంట్రెస్ట్ అన్నావు. జనరల్‌గా ఇప్పుడు చాలా పెద్ద ప్లాట్‌ఫార్మ్ అయిపోయింది సోషల్ మీడియా.
అవును.
సో, అంటే నీ డాన్స్ ద్వారా నువ్వు యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాలో గాని <smacks lips> నీ డాన్స్‌ని నువ్వు చూపించుకొని ఒక మంచి ఆపర్చునిటీ కోసం అదే ట్రై చేయొచ్చు కదా!
వెయిటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా మొన్న కూడా ఢీ కోసం నేను హైదరాబాద్ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళాను.
ఎందుకు?
ఏమో అదే కావాలి శివ మాస్టర్ పిలిపించారు. మళ్ళీ ఏం చెప్పలేదు.
హ్మ్.
10 డేస్ అన్నారు, 1 మంత్ అన్నారు. ఇంకా చెప్పలేదు. ఇంకా నేను లైట్ తీసుకొని ఇంకా గమ్ముగా అయిపోయాను.
ఓకే.
ఏమో అసలు నెల్లూరు వాళ్ళనే తొక్కేస్తున్నారు ఇండస్ట్రీలో.
ఏయ్!
నెల్లూరు వాళ్ళని రానిట్లేదు.
నెల్లూరులో వచ్చి ఆల్రెడీ మొత్తం ఊదేశారు అప్పుడు.
ఇంటర్వ్యూలు ఒక్కటే చేస్తున్నా కానీ ఎక్కడ డీకి కానీ శ్రీదేవికి కానీ ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఎందుకు లేరు? కవిత మరి నెల్లూరు
కవిత చిన్ను తర్వాత ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెయిటింగ్ లో ఉన్నారు?
ఎంతమంది రావట్లేదు కదా! వస్తే కదా తెలుస్తది. ఇప్పుడు ఈరోజు మీరున్నారని ఈరోజు మాకు తెలిసింది.
వస్తున్నా కూడా అసలు
లేకపోతే మాకెలా తెలుస్తది?
తెలియదులే.
సో, లాస్ట్ టైమ్ ఒక అమ్మాయి దివ్య అని, ఇప్పుడు మీరని. <smacks lips> అంటే మీరు కూడా బయటకొచ్చి సో, సొసైటీకి మేము ఉన్నామని తెలిస్తే వాళ్ళకి తెలుస్తది.
ఫైటింగ్ శ్రీదేవిలో కానీ డీలో కానీ చేయాలని నాకు కోరుకుంది.
హ్మ్.
నా రెండిట్లో ఒక్కసారైనా ఒక సాంగ్ అన్నా చేయాలని.
అంటే ఇంతవరకు మీ డాన్స్‌లు ఎలా ఉండేవంటే ఊర్లలో ఏదో పండగలు లేదా ఒక మంచి అకేషన్ కోసం పెట్టుకునేవాళ్ళు.
ఊర్లలో పండగలు, మ్యారేజ్.
దాన్ని ఈ Sridevi drama company some X అనుకోండి, కవిత గారు అండ్ ఝాన్సీ,
ఝాన్సీ గారు, వైశాఖ్ గారు.
కండక్టర్ ఝాన్సీ అండ్ కవిత గారు. వీళ్ళిద్దరి వల్ల బాగా వైరల్ అయింది. అంటే తెలిసింది ప్రజలకి ఇదొక డాన్స్ ఇలా ఉంది అని.
అరే, అవును తెలిసింది.
సో, ఆ తర్వాత మీకేమైనా గుర్తింపులు వచ్చాయా మంచిగా?
వచ్చాయి. ఓన్లీ instagram ద్వారా గుర్తింపు ఉంది అంతే.
సో, అంటే మీకు ఈ డాన్స్ అనేది ఒకటి ఉంది. దీంట్లో కూడా వీళ్ళు ఇలా ఉంటారు అని ఎవరైనా అన్నారా?
ఇలా ఉంటారు. అవును.
మీరు కూడా మంచిగానే చేస్తానని గటా?
అన్నారు చాలా మంది చెప్తారు కానీ
నీకు ఇన్‌స్టా ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఉన్నట్టున్నారు.
తర్వాత
ఇది చేస్తూ దాన్ని ఎలా మేనేజ్ చేస్తున్నావు? ఆ పోస్టులు తీసి వెంటనే పెట్టేస్తావా?
లేదు, డాన్స్ అసలు పెట్టను. ఓన్లీ రీల్స్, ఫోటో షూట్స్ అవే పెడతాను.
హ్మ్.
డాన్స్ అయితే ఓన్లీ వాళ్ళు మెన్షన్ చేసినప్పుడు మాత్రం స్టోరీస్ పెడతాను.
హ్మ్.
పేజ్లో మాత్రం డాన్స్వి అసలు స్టేజ్ పైన ప్రొఫైల్ నీట్గా ఉండాలని అందుకే.
ఎందుకని? ఓకే.
ఈ డాన్సులు చూస్తే బయట వచ్చేవి కూడా ఆపేస్తారేమోనని అంతే, ఇంకేం లేదు, భయం అంతే.
భయమా? కాదు. అంటే ఎక్కువగా దాన్ని కూడా లైక్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా!
ఉన్నారు కొంతమంది కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు అది ఇది అని. వాటి వల్ల కూడా కొంచెం
హ్మ్. బ్యాడ్ కామెంట్స్ వల్ల ఆపేసావా?
ఆపేసి
ఇప్పటికి కూడా మరి కామెంట్స్ వస్తున్నాయి కదా!
వస్తున్నాయి. ఇప్పుడు తక్కువ కదా వాటికంటే, అందుకని అవి స్టేజ్ పైనవి తీసేసాను.
హ్మ్. నీ మొత్తం నీ కెరియర్‌లో అంటే నీకొచ్చిన కామెంట్స్ అన్నిటిలో the worst comment అని నువ్వు ఫీల్ అయింది ఎప్పుడు?
నేను కామెంట్స్ పట్టించుకోను అసలు, నేను చూడను, కామెంట్స్ కూడా పెట్టను, మాక్సిమం తీసేస్తాను కామెంట్స్.
చూడవా? ఓహ్!
ఏదేదో పెడతారు, అది బూతులని, అది డ్రెస్, అది అది ఇది అని మాట్లాడతారు.
హ్మ్.
నీట్గా ఉన్నా కూడా మాట్లాడతా, అవి కనిపిస్తున్నాయి ఇవి కనిపిస్తున్నాయి అని కామెంట్ చేస్తూ ఉంటా.
హ్మ్. జనరల్‌గా కొంతమంది ఒక అమ్మాయి ఇంతకు ముందు మాట్లాడితే ఏమన్నారంటే అదే కింద కామెంట్లు ఇలా పెట్టారు వస్తావా? <smacks lips> నీకు ఎంత కావాలి? ఏంటి? అని ఇలా మాట్లాడి హ్మ్.
పెడతారు, అవన్నీ పెడతారు.
కాదు అలాంటివి చెప్పేటప్పుడు మరి బాధ అనిపిస్తది కదా!
వాళ్ళందరినీ డిలీట్ చేసి అసలు కామెంట్స్ ఆపేసాను అనిపిస్తుంది. కానీ ఏం చేయాలి,
హ్మ్.
బాధ అనిపిస్తది. ఏం చేయాలి? నెక్స్ట్ ఆప్షన్ మాకు లేదు. ఏం చేసినా మళ్ళీ ఆ డాన్స్‌కే వెళ్ళాలి. మళ్ళీ ఆ డ్రెస్‌లు వేసుకోవాలి. మళ్ళీ అదే చేయాలి.
వేరే ఆప్షన్ లేదంటావా?
వేరే ఆప్షన్ లేదు.
మరి ఏంటి ఎన్ని రోజులు చేస్తావు ఇలా? ఏంటి నీ నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఫ్యూచర్ ప్లానే లేదు. నా గోల్ ఒకటుంది. ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు ఫ్యూచర్ ప్లాన్ లేదు ప్రస్తుతానికి.
ఏంటి గోల్ చెప్పు?
ఇదే శ్రీదేవి కానీ నేను 'ఢీలో' కానీ చేయాలి.
హ్మ్.
మెయిన్.
ఇప్పుడు దాంట్లో చేయడం వల్ల ఏమొస్తది?
నాకు అంటూ ఒక ఇదొస్తది. ఒక ఫేమ్ ఇదొస్తది కదా నెల్లూరులో. ఇంకా గుర్తింపొస్తది.
గుర్తింపొస్తది. దానివల్ల ఏమవుతదని మళ్ళీ అమౌంట్ పెరుగుతది తప్ప ఏముండదు.
ఇంకా ఏముండదు. మేము బతకాలంటే ఇంకా అమౌంట్ సంపాదించుకోవాలి కదా!
హ్మ్.
ఇక్కడ ఎట్టో ఇవి ఎక్కువ సపోర్ట్ చేయరు. తొక్కేస్తారు ఇటు సైడ్ వస్తే.
హ్మ్.
ఇంకా అవి చేసుకుంటేనే బెటర్. ఇక్కడొచ్చినా కూడా కమిట్మెంటే. కమిట్మెంట్ ఖచ్చితంగా కమిట్మెంట్ ఉండాలి ఇక్కడ కూడా.
ఇక్కడ గూడా. ఇక్కడ చూసావా ఇండస్ట్రీలో ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఎప్పుడైనా అలాంటి ఫేస్ చేసావా?
చూడలేదు. డైరెక్ట్ వేరే వాళ్ళు ఇదే షార్ట్ ఫిల్మ్ గురించి అడుగుతా ఉంటే ఖచ్చితంగా ఉంటాయంటే నేను రానని చెప్పేసాను.
హ్మ్.
మొహం మీద చెప్పేసా.
షార్ట్ ఫిల్మ్ కూడా.
షార్ట్ ఫిల్మ్ కూడా.
అంటే ఇంతకుముందు సినిమాలకి అడిగేవాళ్ళు. ఇప్పుడు short film.
Short film కూడా.
ఓకే.
వద్దు అలాంటివన్నీ ఏం లేవు అని చెప్పి ఇంకా నేను ఫోన్ పెట్టేసాను.
హ్మ్. నెక్స్ట్ కవర్ సాంగ్స్ కూడా వచ్చేతాయేమో.
హ్మ్.
అంటే నీకు ఎవరైనా ఎవరి త్రూ ద్వారా అడిగించారా?
అన్నీ
లేకపోతే ఎవరైనా కాంటాక్ట్ డైరెక్ట్‌గా అడిగారా?
కాంటాక్ట్ అయ్యే అడిగారు.
హ్మ్.
అంతే. ఇంకా అప్పుడు మనం బ్లాక్ చేసేసాము.
హ్మ్.
అంతే వాళ్ళతో మనం మాట్లాడలేదు అంతే. అదే లాస్ట్. ఇంక అప్పటి నుంచి ఇటు సైడ్ వాళ్ళతో ఎవరితో మాట్లాడను.
నమ్మట్లేదు.
నమ్మను అసలు మాట్లాడలేదు. ఏదైనా ఉంటే మా బాబాయ్ గాని, మా అన్న వాళ్ళ చేత మాట్లాడిస్తా.
ఎందుకు? ఎందుకమ్మా? ఒకళ్ళని చూసి అందరిని అలా జడ్జ్ చేసేస్తావా?
అసలు నేను మాట్లాడను ఫోన్ లిఫ్ట్ చేసి కానీ అసలు మెసేజ్ కూడా.
హ్మ్.
మా బాబాయ్ గాని, మా అన్న గాని మాట్లాడతారు.
హ్మ్.
ఎవరు ఫోన్ చేసినా లేడీస్ కానీ, జెంట్స్ కానీ ఎవరు చేసినా.
నీ ఫేసు, నీ స్మైలు చాలా బ్యూటిఫుల్‌గా అనిపిస్తుంది. బట్ నీ Voice మాత్రం రౌడీలాగా ఉన్నావు.
Thank you. ఇంకా బేస్ వస్తది కానీ కొంచెం తగ్గుద్ది. ఇంకా వాయిస్ బేస్.
ఎందుకని అలా మారాల్సొచ్చింది?
అంటే మా డాన్స్ ఫీల్డ్‌లో ఉన్న సిట్యుయేషన్స్ అలాంటివి.
హ్మ్.
మేము నార్మల్‌గా ఉంటే కుదరదు. నార్మల్‌గా ఉంటే అది ఇది అని గోకుతూనే ఉంటారు.
హ్మ్.
ఇలా ఉంటేనే వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతాం. లేదంటే సైలెంట్ వాళ్ళు ఎన్నన్నా మేము కామ్‌గా ఉండాల.
హ్మ్.
ఇలా లేకపోయామంటే ఆ! సర్లే అంటున్నారు. ఏడ్చుకోవడం తప్పితే ఇంకేం ఉండదు.
హ్మ్. ఇప్పుడు అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఇలా మారావు.
ఇలా ఉంటేనే డైరెక్ట్‌గా
మరి మాలాంటి వాళ్ళు అమాయకులు ఏం చేయాలి? ఇంత ఇంత హార్డ్‌గా మాట్లాడుతుంటే, వచ్చినాన్ని చూసి ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నావు అనుకున్నాం. వార్నింగ్ ఇస్తున్నావు.
మరి మారాలి అలాంటోళ్ళు. చెప్పలేం కదా! ఎవరు ఎలా ఏ సిట్యుయేషన్‌లో ఎలా మారుతారని చెప్పలేము.
హ్మ్.